బహుజన పార్టీల జేఏసీ కర్నూలు, నంద్యాల జిల్లాల ముఖ్య కార్యకర్తల సమావేశం కర్నూలు ఎంపీపీ హాల్లో నిర్వహించారు. బీసీ ఐక్యవేదిక నాయకుడు శేషఫణి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో బహుజన పార్టీల జేఏసీ చైర్మన్ జైభీం నాగేశ్వరరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తే సహించేది లేదని అన్నారు. దేశంలో జరిగే ఎన్నికలలో ఈవీఎంల విధానాన్ని పూర్తిగా రద్దు చేసి బ్యాలెట్ రూపంలో ఎన్నికలు జరపాలని డిమాండ్ చేశారు. అనంతరం పలు అంశాలపై సమావేశంలో చర్చించారు. ఈ కార్యక్రమంలో ఇండియన్ లేబర్ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు గుర్రం రామారావు, బహుజన టీచర్స్ అసోసియేషన్ నాయకుడు దాసరి రామశేషయ్య, నేషనల్ లాయర్స్ అసోసియేషన్ నాయకుడు why Jayaraju, all Telugu ప్రజా పార్టీ నాయకుడు తిరుపతయ్య, బహుజనుల నాయకులు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
కూడా యొక్క మీటింగ్లు పెట్టుకుంటూ వచ్చాము. ఇక్కడ జరిగినటువంటి యొక్క మీటింగ్లో తీసుకున్నటువంటి తీర్మానాలు ఏంటి అంటే, బీజేపీ లాంటి మత శక్తులతో కలిసి పనిచేస్తున్నటువంటి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, బీజేపీ ఇక్కడ డైరెక్ట్గా లేకపోవచ్చు, కానీ వీళ్ళకి ఓటేసినా కానీ అది ఇండైరెక్ట్గా మత శక్తులకే వెళ్తుంది అనేటువంటి ఉద్దేశంతో దళిత పార్టీలన్నీ కూడా ఒక వేదిక మీదకు.
జై భీమ్ నాగేశ్వరరావు, బహుజన పార్టీల జేఏసీ రాష్ట్ర కన్వీనర్. ఈరోజు కర్నూలు పట్టణంలో బహుజన పార్టీల జేఏసీ ప్రాంతీయ ముఖ్య కార్యకర్తల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య ఉద్దేశం రాబోయే సాధారణ ఎన్నికల్లో దేశం ఒక ప్రమాదకరమైనటువంటి పరిస్థితిని ఎన్నుకోబోతా ఉంది. ఒక సాధారణంగా ఉన్నటువంటి పరిస్థితుల నుండి ప్రమాదకర పరిస్థితుల్లోకి వెళ్ళబోతా ఉంది. ప్రజాస్వామ్యం ప్రమాదంలోకి వెళ్ళబోతా ఉంది. ఇది బీజేపీ, మత శక్తులు, ఆర్ఎస్ఎస్, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్ ఇవన్నీ కూడా ఈ దేశంలో ఒక పద్ధతి ప్రకారం, స్కీమ్ ప్రకారం ఈ దేశంలో ఉన్నటువంటి రాజ్యాంగ సంస్థలన్నింటినీ కూడా తునాతునకలు చేసేస్తూ ఉంది. వాటన్నిటినీ డీఫంక్ట్ చేస్తూ ఉంది, నిర్వీర్యం చేస్తూ ఉంది. సుప్రీంకోర్టే కాదు, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియానే కాదు, లేదు ఇన్ఫర్మేషన్ కమిషనే కానీ అది ఇది అనేది లేకుండా వాళ్ళ హక్కులన్నింటినీ తీసేసి, ఒకవేళ ఖచ్చితంగా సుప్రీంకోర్టు అడ్డంగా నిలబడే పరిస్థితి అయితే దానికి వ్యతిరేకమైనటువంటి ఒక చట్టాన్ని అడ్డం పెట్టేసి చట్టం చేసి కూర్చుంటుంది. ఇది ప్రమాదం. ఎంప్లాయ్మెంట్, ఈ దేశంలో ఎంప్లాయ్మెంట్ లేదు. ఆర్ఎస్ఎస్ సంస్థలకు మాత్రం ఎంప్లాయ్మెంట్. లేటరల్ ఎంట్రీ అనేది మొదలుపెట్టాడు. ఆర్ఎస్ఎస్ సంస్థలు చేస్తున్నటువంటి ఆ మతపరమైనటువంటి ప్రచారానికి మాత్రమే పెట్టుబడులు పోతున్నాయి తప్పితే రామ మందిరము, కృష్ణ మందిరము, లేకపోతే మధురు, ఇలా జ్ఞానవాపి, ఇలా వాటికి తగినటువంటి ప్రచారం ఇస్తున్నారు. కానీ అదానీకి, అంబానీకి, వీళ్ళందరికీ ప్రభుత్వ సంస్థల్ని ఎన్ని సంస్థలు అమ్మేశారు, ఎంత ఎంప్లాయ్మెంట్ కోల్పోయారు యువత. ఈ దేశంలో రిజర్వేషన్స్ ఉన్నాయి. సామాజిక న్యాయం కోసం ఖచ్చితంగా రిజర్వేషన్స్ కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు ఒక నియమబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా నిర్ణయించినటువంటి హక్కుని ఈరోజు అవన్నీ ఏమీ లేకుండా చేస్తూ, అన్ని సంస్థలు ప్రైవేటైజ్ చేస్తూ, అసలు రిజర్వేషన్ అనేటువంటి దానికి మాత్రం ఏమాత్రం అవకాశం లేకుండా చేస్తున్నటువంటి ఒక దుర్మార్గం ఆలోచన కలిగినటువంటి యంత్రాంగం ఈ యొక్క బీజేపీ. దీనిని ఓడించాలి, దీనిని ఇంటికి పంపాలి. ఇదే ప్రభుత్వం కొనసాగిందంటే మాత్రం మళ్ళీ దళితులు, బహుజనులు, క్రిస్టియన్స్, మైనారిటీస్గా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మళ్ళీ పురాతనమైనటువంటి రోజులు వస్తాయి. మామూలుగా చెప్తున్న దానిలో స్పందన లేదు. ఈ దేశం యొక్క పరిపాలన యొక్క వాటి భాగాన్ని మాత్రం చదువుకున్న వాళ్ళు కూడా ఆ స్పృహ అనేటువంటిది లేకుండా పోవడం అనేటువంటిది ఒక ప్రమాదకరమైనటువంటి విషయం. కాబట్టి విద్యావంతుల్లోకి, విద్యార్థుల్లోకి, మామూలు సామాన్య జనంలోకి ఈ యొక్క చర్చని విపరీతంగా చేయాలి. ఈవీఎంలు ఏమాత్రము కూడా పరికరాలు ప్రపంచవ్యాప్తంగా నిషేధించినటువంటి ఈవీఎంలను కూడా తీసివేయాలి. ఇలాగా అనేకమైనటువంటి సంస్కరణలు వస్తే తప్ప ఈ యొక్క దేశం బాగుపడదు. అందువలన ఖచ్చితంగా ప్రజలు ఏకన్ముఖులై ఇవన్నీ కూడా చేయవలసిందిగాను, వచ్చే ఎన్నికల్లో బీజేపీని ఓడించాలని మీ అందరికీ పిలుపునిస్తున్నాను. జై భీమ్, జై భారత్.